ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బడ్జెట్ అయితే పార్లమెంట్ ముందుకు వచ్చేసింది. అయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బడ్జెట్లో ఏమేమి ఉండబోతున్నాయి, తెలుగు ప్రజల ఆకాంక్షల్ని తెలుగింటి కోడలు నెరవేరుస్తుందా అనే దాని గురించి ఇప్పుడు మనతో వివరించేందుకు మన సీనియర్ కరస్పాండెంట్ జోసెఫ్ గారు మనతో ఉన్నారు. సార్, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఏ వరాలు జల్లు కురిసే అవకాశం ఉందని భావిస్తున్నారు?
రైట్, యాక్చువల్గా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో టీడీపీ కూడా భాగస్వామ్యం, జనసేన, టీడీపీ, bjp ముగ్గురు కలిసి. అయితే ఈ భాగస్వామ్యంలో భాగంగా ఏపీకి భారీగా నిధులు రావచ్చు అనే ఒక ఆశతో అయితే ఏపీ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. దాంట్లో there is no doubt, ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు. మొన్న ఇటీవల విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ కూడా ప్రకటించింది.
ఎస్
దీంతో అందరూ కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. దాని తర్వాత ఇప్పుడు ప్రత్యేక ప్రతిపాదనలు ఏమేమి ఉన్నాయంటే పోలవరం, అమరావతికి స్పెషల్ రైల్వే ట్రాక్, అదేవిధంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి నిధులు. ఆల్రెడీ ఒక 3 నెలల క్రితమే అమరావతి నిర్మాణానికి దాదాపు 15,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఇటీవల పోలవరాన్ని కూడా మాదే బాధ్యత, మేము తీసుకుంటాం బాధ్యత, మేము కంప్లీట్ చేస్తామని కూడా ఒక హామీ అయితే స్పష్టమైన హామీ చంద్రబాబు దగ్గరకు వచ్చింది. అయితే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఏపీ రాష్ట్రానికి ఏదో ఒక నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఆయన సక్సెస్ అయ్యారని కూడా మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి. ఇకపోతే అటు నెల్లూరు జిల్లాలో రామాయపట్నం పోర్టు చాలా సంవత్సరాలుగా వాయిదా పడుతూ వస్తుంది. అదేవిధంగా దగదర్తి ఎయిర్పోర్ట్. సో ఇవన్నీ కూడా పరిశీలనలోనే ఉన్న అంశాలు. సో చంద్రబాబుకి ఢిల్లీలో మంచి హవా ఉంది, మంచి అంటే వాళ్ళతో మంచి దోస్తీ ఉంది కాబట్టి ఈ అన్నిటి కూడా ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కంప్లీట్ చేసేందుకు నిధులు రావచ్చు అని ఆశతో అయితే ఉన్నారు. సో అదేవిధంగా మధ్యతరగతి ప్రజలు కూడా, ఏపీలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలు, రైతులు కూడా చాలా ఆశగా ఉన్నారు. ఎలాంటి ఉద్దీపన పథకాలు మనకి అందించబోతున్నారు, సో ఏం జరగబోతుందని ఆసక్తి అయితే ఉంది. సో చంద్రబాబు కనుక వ్యూహాత్మకంగా అడుగులు వేసి చక్రం తిప్పగలిగితే ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ ఏపీకి పెద్ద ఎత్తున నిధులు ఇస్తారనడంలో సందేహం లేదు.
సార్, ఇక్కడ ఇంకో వాదన కూడా వినిపిస్తుంది. గతంలో ఇచ్చిన స్పెషల్ ప్యాకేజీ ఏదైతే ఉందో ఈసారి కూడా స్పెషల్ ప్యాకేజీ రాబోతుంది. అది స్పెషల్గా గ్రామీణాభివృద్ధి శాఖకి సంబంధించి కుటుంబ ప్రభుత్వం ఇప్పటికే రోడ్లపైన ప్రత్యేక దృష్టి పెట్టింది.
అవును.
ఆ ప్రత్యేక ప్యాకేజీ అనేది వస్తే మనకి ఏం చేసుకుందామని గవర్నమెంట్ భావిస్తుంది.
సో ప్రత్యేక ప్యాకేజ్ కన్నా మన వాళ్ళు కోరుకునేది స్పష్టమైన నిధులు కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్యాకేజ్ అంటే ఒక్కోసారి శాంక్షన్ అవ్వచ్చు, కాకపోవచ్చు. సో ప్యాకేజీల వల్ల మనకు ఇప్పుడు ఆల్రెడీ గతంలో మనం ప్రత్యేక ఆంధ్ర హోదా చూసాం, అందరికి ఒక ప్యాకేజ్ కావాలి. సో ప్యాకేజీల కంటే మనకు స్పష్టమైన నిధులు ఇస్తే బాగుంటుందని. ప్లస్ మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్కి మోడీతో ఉన్న రిలేషన్షిప్ మనకు బాగా తెలుసు. సో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామాలపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏవైతే వైసీపీ హయాంలో ధ్వంసమైనాయి అని చెప్పుకుంటున్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పునర్నిర్మించే పనిలో పడ్డారు. సో అవి కనుక నిధులు కనుక వస్తే ఏపీలో రోడ్లకు మహర్దశ పడుతుంది అనడంలో సందేహం లేదు. ప్లస్ పవన్ కళ్యాణ్ కూడా చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో ఉన్నారు. ఆల్రెడీ ఆయనకి ఏం కావాలి, ఆయన శాఖకు ఆయన ఏ విధంగా న్యాయం చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ కొన్ని చోట్ల రోడ్లు కూడా నిర్మిస్తూ వస్తున్నారు. సో మీరు అన్నట్టు రోడ్లకు కనుక ప్రత్యేక ప్యాకేజ్ వస్తే ఏపీలో రోడ్లకు మహర్దశ పడుతుంది.
ఇంకా తెలంగాణ విషయానికి వస్తే మొన్నే పద్మ అవార్డు విషయంలోనే తెలంగాణకు అన్యాయం జరిగిందని తెలంగాణ గవర్నమెంట్ భావిస్తూ ఉంది. అయితే తెలంగాణకి ప్రెస్టేజియస్గా ఉన్న కాచిగూడ రైల్వే ఫ్యాక్టరీ కానీ Warangal Airport కానీ వాటి విషయంలో ఎలాంటి ముందుకెళ్ళే అవకాశం ఉందా? అసలు ఆశాభావం కనిపిస్తుందా?
రైట్, మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు. యాక్చువల్గా నిన్న కూడా రేవంత్ రెడ్డి దాన్ని కౌంటర్ ఇచ్చారు బండి సంజయ్కి. సో మీరు ఊరికూరికే గద్దర్ గురించి విమర్శిస్తే మీ అడ్రస్ గల్లంత అయిపోతుందని చెప్పి చెప్పున్నారు. సో పద్మ అవార్డ్స్ విషయంలో అన్యాయం జరిగింది అంటే వీళ్ళు తెలంగాణ గవర్నమెంట్ కొన్ని ప్రతిపాదనలు అయితే పంపించింది, ఈ వ్యక్తులకు రావాలి, ఈ వీళ్ళు ఈ సేవలు చేశాను. దాంట్లో వీళ్ళు పంపించిన దాంట్లో ఎవరికి కూడా ఇవ్వలేదు. సో దీంతో తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి హట్ అయ్యారు అనడంలో మాత్రం సందేహం లేదు, ఖచ్చితంగా హట్ అయ్యే ఉంటారు. ఇక మీరు అడిగినట్టు రైల్వే కోచ్, ఇది కూడా చాలా సంవత్సరాల నుంచి బాగా నానుతున్న అంశము. అయితే ఇక్కడ మనం ఒక ఆసక్తికర విషయం చర్చించుకోవాలి. రేవంత్ రెడ్డి బహిరంగంగా bjpని విమర్శించిన మన మోడీతో మాత్రం మంచి దోస్తీలు ఉన్నారు. ఇది అందరికీ ఓపెన్ సీక్రెట్, చాలామందికి తెలిసిన విషయం ఇది. సో ఆయనతో ఉన్నటువంటి సాన్నిహిత్యం ఉండాలి కూడా, ఎందుకంటే రాష్ట్రానికి నిధులు కావాలంటే ఖచ్చితంగా కేంద్రంతో దోస్తీ తప్పనిసరి.
ఎస్
ఆయన పార్టీని వ్యక్తిగతంగా లేకపోతే సిద్ధాంతాల పరంగా విమర్శించినప్పటికీ సో bjp అగ్రనాయకులు ఎవరైతే మోడీ, అమిత్ షా వీళ్ళతో మాత్రం మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. ఏమో తెలియదు తెర వెనక రేవంత్ రెడ్డి ఏం రాజకీయం చేస్తుంటారు, ఒకవేళ లేదు ఈయనకున్నటువంటి పరిచయాల ద్వారా కనుక ప్రయత్నించినట్లయితే సో ఈ ప్యాకేజ్ మీరు ఆయా చెప్పినట్టు అయ్యే అవకాశం కూడా ఉంది. మరోవైపు Warangal Airport, సో తెలంగాణ ప్రజల కల, ఇది కూడా కనుక నెరవేరినట్లయితే బాగుంటుంది. కాకపోతే ఏంటి మీరు అన్నట్టు ఒక మళ్ళీ విమర్శలు వస్తాయా, లేకపోతే మళ్ళీ వివక్ష చూపుతారా, లేకపోతే అనుకునే జరుగుతారనేది మరికొద్దిసేపట్లో మనకు తెలియనుంది.
అంటే bjp నాయకులు ఇక్కడ ఆశాభావం వ్యక్తం చేస్తున్న అంశం ఏంటంటే, ఇప్పటికే తెలంగాణలో చాలా బలపడి ఉన్నాం, ఏదైతే ఈ రెండు వాగ్దానాలు నెరవేరిస్తే రేపు అధికారంలోకి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని bjp నాయకులు భావిస్తున్నారు. అసలు ఇది సమర్థనీయమేనా?
కరెక్టే, వాళ్ళు అనుకున్నది మాత్రం 100% కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో bjp ఎదుగుతోంది, తెలుగు రాష్ట్రాల పైన కూడా వాళ్ళు ప్రత్యేకమైన దృష్టి పెట్టారు బలపడడానికి. ఇప్పుడు కనుక మీరు చెప్పిన రెండు అంశాలు రాకపోతే ఖచ్చితంగా తెలంగాణలో bjp ఫెయిల్యూర్ అనే ఒక విమర్శ కూడా వస్తుంది. ఎందుకంటే ఈ నాయకులు కూడా బయట తిరగలేరు, దీన్ని కాంగ్రెస్ అస్త్రంగా మార్చుకుంటుంది. సో ఇంతమంది ఎంపీలు, బండి సంజయ్ లాంటి నాయకులు ఉన్నారు, అయినా కూడా బడ్జెట్లో తెలంగాణకి న్యాయం చేయలేకపోయారు అనే అంశాన్ని కాంగ్రెస్ బాగా ఎత్తి చూపించే అవకాశం ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా ఆ రెండు అంశాల మీద బండి సంజయ్ కావచ్చు, అదేవిధంగా కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా విశేషమైన కృషి చేస్తారని నేను కూడా అనుకుంటా ఉన్నాను.
సో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, తెలుగు ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి తెలుగింటి పెద్ద కోడలు నెరవేరుస్తారా లేదా అనేది మరి కాసేపట్లో ఎదురు చూస్తూ ఉండాలి. Thank you for watching.
Thank you.